హలో ఫ్రెండ్స్, నమస్తే. జ్ఞానవాపి మసీదుకు ముందు అక్కడ పెద్ద హిందూ దేవాలయం ఉంది. ఏఎస్ఐ సర్వేలో సంచలన విషయాలు. ఉత్తరప్రదేశ్ వారణాసిలోని జ్ఞానవాపి మసీద్ సముదాయంలో మసీదుకు పూర్వం పెద్ద హిందూ దేవాలయం ఉందని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక సూచిస్తుందని హిందూ పక్షం న్యాయవాది విష్ణుశంకర్ జైన్ గురువారం పేర్కొన్నారు. మసీదు నిర్మించేందుకు ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు నివేదిక సూచిస్తుందని జైన్ అన్నారు. మసీదు లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్స్ చేయబడ్డాయి. నిర్మాణానికి నష్టం జరగలేదు. శాస్త్రీయ అధ్యయనం ఆధారంగా ఇప్పటికీ ఉన్న నిర్మాణంలో గతంలో ఉన్న నిర్మాణానికి సంబంధించిన స్తంభాలను అక్కడ ఉపయోగించారు. ముందుగా ఉన్న నిర్మాణం అక్కడే ఉంది అని ఆయన విలేకరులతో అన్నారు. స్తంభాల క్రమపద్ధతిలో అధ్యయనం చేశామని, ముందుగా ఉన్న ఆలయ నిర్మాణ భాగాలను కొత్త నిర్మాణాలు ఉపయోగించారని, ముందుగా ఉన్న ఆలయ కేంద్ర నిర్మాణాన్ని ప్రస్తుతం మసీద్ హాల్గా ఉపయోగిస్తున్నారని, ఆలయానికి మధ్యలో పెద్ద గది ఉందని చెప్పారు. చెక్కిన శిల్పాలను మళ్ళీ ఉపయోగించేందుకు ధ్వంసం చేశారని జైన్ చెప్పారు. ప్రస్తుతం మసీదులో మునుపటి నిర్మాణానికి సంబంధించిన ముప్పై నాలుగు శాసనాలు ఉపయోగించబడ్డాయని, అంటే ఈ మసీదు తయారు చేసేందుకు ఆలయాన్ని ధ్వంసం చేశారన్నారు. శాసనాల్లో జనార్దన, రుద్ర, ఉమామహేశ్వర పేర్లు శాసనాల్లో కనిపిస్తున్నాయని జైన్ చెప్పారు. శాసనాల్లో మహాముక్తి మండపం వంటి పదాలు ఉన్నట్లు వెల్లడించారు. ఏఎస్ఐ నివేదిక ప్రకారం గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ సర్వే చేశారని, సైట్లో చారిత్రక పొరలను కలిగి ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుత నిర్మాణం ముందుగా ఉన్న నిర్మాణంపై నిర్మించబడిందనే విషయాన్ని సూచిస్తుందని అన్నారు. దేవనాగరి, తెలుగు, కన్నడ, ఇతర లిపులతో రాయబడిన పురాతన హిందూ దేవాలయానికి చెందిన శాసనాలను కనుగొన్నట్లు జైన్ పేర్కొన్నారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేసిన సర్వే రిపోర్టును ఇరుపక్షాలకు ఇవ్వాలని బుధవారం వారణాసి జిల్లా కోర్టు తీర్పునిచ్చింది. ఈ రిపోర్టును బహిరంగపరచాలని కోర్టు తెలిపింది. హలో.